Welcome to Agmarks. తెలంగాణలో వివిధ రైతు బజార్లో కూరగాయల ధరలు ఎలా ఉన్నాయో ఒక్కసారి చూద్దాం. తెలంగాణ కూరగాయల ధరలు మేడ్చల్, మల్కాజ్గిరి, కూకట్పల్లిలో ఈ విధంగా ఉన్నాయి. టమాటా లోకల్ మార్కెట్లో ఇరవై, రైతు బజార్లో పదిహేను. వంకాయ లోకల్ మార్కెట్లో ఇరవై నాలుగు, రైతు బజార్లో పద్దెనిమిది. బెండకాయ లోకల్ మార్కెట్లో నలభై ఐదు, రైతు బజార్లో నలభై. పచ్చిమిర్చి లోకల్ మార్కెట్లో నలభై ఉంటే రైతు బజార్లో ముప్పై ఐదు. ఇక కాకరకాయ లోకల్ మార్కెట్లో నలభై ఐదు అయితే రైతు బజార్లో కేవలం ముప్పై ఎనిమిదికే మనకి లభ్యమవుతోంది. ఇక నెక్స్ట్ బీరకాయ లోకల్ మార్కెట్లో నలభై ఐదు, రైతు బజార్లో ముప్పై ఎనిమిది. కాలీఫ్లవర్ లోకల్ మార్కెట్లో ముప్పై, రైతు బజార్లో ఇరవై మూడు. క్యాబేజ్ లోకల్ మార్కెట్లో ఇరవై, రైతు బజార్లో పదకొండు. క్యారెట్ లోకల్ మార్కెట్లో ముప్పై ఐదు, రైతు బజార్లో ఇరవై ఎనిమిది. దొండకాయ లోకల్ మార్కెట్లో ఇరవై, రైతు బజార్లో కేవలం పదిహేను రూపాయలు. ఇక బంగాళాదుంప లోకల్ మార్కెట్లో ముప్పై, రైతు బజార్లో ఇరవై నాలుగు. ఉల్లిపాయ నెంబర్ వన్ రకం లోకల్ మార్కెట్లో ఇరవై ఆరు ఉంటే రైతు బజార్లో ఇరవై రెండు. గోరుచిక్కుడు లోకల్ మార్కెట్లో నలభై అయితే రైతు బజార్లో ముప్పై ఐదు. ఇక దోసకాయ లోకల్ మార్కెట్లో ఇరవై, రైతు బజార్లో పదిహేను. సొరకాయ లోకల్ మార్కెట్లో పన్నెండు, రైతు బజార్లో కేవలం తొమ్మిది రూపాయలకే మనకి లభ్యమవుతుంది. ఇక పొట్లకాయ లోకల్ మార్కెట్లో ముప్పై, రైతు బజార్లో ఇరవై మూడు. అరటికాయ లోకల్ మార్కెట్లో పన్నెండు, రైతు బజార్లో తొమ్మిది. చిక్కుడు లోకల్ మార్కెట్లో డెబ్బై ఐదు రూపాయలు ఉంటే రైతు బజార్లో అరవై ఐదు. చామదుంప లోకల్ మార్కెట్లో నలభై, రైతు బజార్లో ముప్పై ఐదు. ఇక ములగకాడ లోకల్ మార్కెట్లో అరవై ఐదు రూపాయలు ఉంటే రైతు బజార్లో కేవలం యాభై ఐదు రూపాయలకే మనకు దొరుకుతుంది. ఇక ఆకుకూరలకు వచ్చేసరికి లోకల్ మార్కెట్లో ఇరవై ఐదు, రైతు బజార్లో ఇరవై. కంద లోకల్ మార్కెట్లో అరవై ఐదు, రైతు బజార్లో యాభై ఐదు. బీట్రూట్ లోకల్ మార్కెట్లో ఇరవై రెండు, రైతు బజార్లో పదిహేడు. కీరా లోకల్ మార్కెట్లో ముప్పై, రైతు బజార్లో ఇరవై మూడు. ఇక ఫ్రెంచ్ బీన్స్ లోకల్ మార్కెట్లో తొంభై ఐదు రూపాయలుంటే రైతు బజార్లో కేవలం ఎనభై ఐదు రూపాయలకే మనకి దొరుకుతోంది. ఇక కూరగాయల ధరలు హైదరాబాద్ మెహదీపట్నంలో ఈ విధంగా ఉన్నాయి. టొమాటో లోకల్ మార్కెట్లో ఇరవై, రైతు బజార్లో పదిహేను. వంకాయ లోకల్ మార్కెట్లో ఇరవై నాలుగు, రైతు బజార్లో పద్దెనిమిది. బెండకాయ లోకల్ మార్కెట్లో యాభై, రైతు బజార్లో నలభై. పచ్చిమిర్చి లోకల్ మార్కెట్లో నలభై, రైతు బజార్లో ముప్పై ఐదు. ఇక కాకరకాయ లోకల్ మార్కెట్లో నలభై ఐదు, రైతు బజార్లో కేవలం ముప్పై ఎనిమిది రూపాయలకే మనకి దొరుకుతుంది. ఇక బీరకాయ లోకల్ మార్కెట్లో నలభై ఆరు, రైతు బజార్లో ముప్పై ఎనిమిది. కాలీఫ్లవర్ లోకల్ మార్కెట్లో ముప్పై, రైతు బజార్లో ఇరవై మూడు. క్యాబేజ్ లోకల్ మార్కెట్లో పదహారు, రైతు బజార్లో పదకొండు. క్యారెట్ లోకల్ మార్కెట్లో ముప్పై ఐదు, రైతు బజార్లో ఇరవై ఎనిమిది. దొండకాయ లోకల్ మార్కెట్లో ఇరవై ఐదు, రైతు బజార్లో ఇరవై మూడు రూపాయలకే మనకి దొరుకుతుంది. ఇక నెక్స్ట్ బంగాళాదుంప లోకల్ మార్కెట్లో ముప్పై అయితే రైతు బజార్లో ఇరవై నాలుగు. ఉల్లిపాయ నెంబర్ వన్ రకం లోకల్ మార్కెట్లో ఇరవై ఐదు అయితే రైతు బజార్లో ఇరవై రెండు. గోరుచిక్కుడు లోకల్ మార్కెట్లో నలభై, రైతు బజార్లో ముప్పై ఐదు. దోసకాయ లోకల్ మార్కెట్లో ఇరవై, రైతు బజార్లో పదిహేను. సొరకాయ లోకల్ మార్కెట్లో పన్నెండు, రైతు బజార్లో కేవలం తొమ్మిది రూపాయలకే మనకి దొరుకుతుంది.
ఇక పొట్లకాయ లోకల్ మార్కెట్లో ఇరవై ఐదు, రైతు బజార్లో ఇరవై మూడు. అరటికాయ లోకల్ మార్కెట్లో పన్నెండు, రైతు బజార్లో తొమ్మిది. చిక్కుడు లోకల్ మార్కెట్లో డెబ్బై, రైతు బజార్లో అరవై ఐదు. చామదుంప లోకల్ మార్కెట్లో నలభై ఉంటే రైతు బజార్లో ముప్పై ఐదు. ఇక ములగకాడ లోకల్ మార్కెట్లో ఎనిమిది రూపాయలుంటే రైతు బజార్లో కేవలం ఆరు రూపాయలకే మనకి దొరుకుతుంది. ఇక ఆకుకూరలకు వచ్చేసరికి లోకల్ మార్కెట్లో ఇరవై ఆరు, రైతు బజార్లో ఇరవై నాలుగు. కంద లోకల్ మార్కెట్లో అరవై, రైతు బజార్లో యాభై ఐదు. బీట్రూట్ లోకల్ మార్కెట్లో ఇరవై, రైతు బజార్లో పదిహేడు. కీరా లోకల్ మార్కెట్లో ముప్పై, రైతు బజార్లో ఇరవై మూడు. ఫ్రెంచ్ బీన్స్ లోకల్ మార్కెట్లో వంద రూపాయలుంటే రైతు బజార్లో కేవలం ఎనభై ఐదు రూపాయలకే మనకి దొరుకుతుంది. ఇక కూరగాయల ధరలు రంగారెడ్డి సరూర్ నగర్లో ఈ రకంగా ఉన్నాయి. టమాటా లోకల్ మార్కెట్లో పద్దెనిమిది, రైతు బజార్లో పదిహేను. వంకాయ లోకల్ మార్కెట్లో ఇరవై ఒకటి, రైతు బజార్లో పద్దెనిమిది. బెండకాయ లోకల్ మార్కెట్లో నలభై ఐదు, రైతు బజార్లో నలభై. పచ్చిమిర్చి లోకల్ మార్కెట్లో నలభై, రైతు బజార్లో ముప్పై ఐదు. ఇక కాకరకాయ లోకల్ మార్కెట్లో నలభై మూడు రూపాయలుగా ఉంటే రైతు బజార్లో కేవలం ముప్పై ఎనిమిది రూపాయలకే మనకి దొరుకుతుంది. ఇక బీరకాయ లోకల్ మార్కెట్లో నలభై మూడు, రైతు బజార్లో ముప్పై ఎనిమిది. కాలీఫ్లవర్ లోకల్ మార్కెట్లో ఇరవై ఆరు, రైతు బజార్లో ఇరవై మూడు. క్యాబేజ్ లోకల్ మార్కెట్లో పద్నాలుగు, రైతు బజార్లో తొమ్మిది రూపాయలు. ఇక క్యారెట్ లోకల్ మార్కెట్లో ముప్పై మూడు ఉంటే రైతు బజార్లో ఇరవై ఎనిమిది. దొండకాయ లోకల్ మార్కెట్లో ఇరవై ఆరు రూపాయలుంటే రైతు బజార్లో కేవలం ఇరవై మూడు రూపాయలకే మనకు దొరుకుతుంది. ఇక బంగాళాదుంప లోకల్ మార్కెట్లో ఇరవై ఏడు ఉంటే రైతు బజార్లో ఇరవై నాలుగు. ఉల్లిపాయ నెంబర్ వన్ రకం లోకల్ మార్కెట్లో ఇరవై ఐదు, రైతు బజార్లో ఇరవై. గోరుచిక్కుడు లోకల్ మార్కెట్లో నలభై, రైతు బజార్లో ముప్పై ఐదు. ఇక దోసకాయ లోకల్ మార్కెట్లో పద్దెనిమిది, రైతు బజార్లో పదిహేను. సొరకాయ లోకల్ మార్కెట్లో పన్నెండు రూపాయలుంటే రైతు బజార్లో కేవలం తొమ్మిది రూపాయలకే మనకి లభ్యమవుతుంది. ఇక పొట్లకాయ లోకల్ మార్కెట్లో ఇరవై ఆరు, రైతు బజార్లో ఇరవై మూడు. అరటికాయ లోకల్ మార్కెట్లో పన్నెండు, రైతు బజార్లో తొమ్మిది. చిక్కుడు లోకల్ మార్కెట్లో డెబ్బై, రైతు బజార్లో అరవై ఐదు. చామదుంప లోకల్ మార్కెట్లో నలభై, రైతు బజార్లో ముప్పై ఐదు. ఇక ములగకాడ లోకల్ మార్కెట్లో అరవై ఉంటే రైతు బజార్లో కేవలం యాభై ఐదు రూపాయలకే మనకి లభ్యమవుతోంది. ఇక ఆకుకూరలకు వచ్చేసరికి లోకల్ మార్కెట్లో ఇరవై మూడు, రైతు బజార్లో ఇరవై. కంద లోకల్ మార్కెట్లో అరవై ఉంటే రైతు బజార్లో యాభై ఐదు రూపాయలు. బీట్రూట్ లోకల్ మార్కెట్లో ఇరవై, రైతు బజార్లో పదిహేడు. కీరా లోకల్ మార్కెట్లో ముప్పై మూడు, రైతు బజార్లో ఇరవై ఎనిమిది. ఇక ఫ్రెంచ్ బీన్స్ లోకల్ మార్కెట్లో తొంభై రూపాయలుంటే రైతు బజార్లో కేవలం ఎనభై ఐదు రూపాయలకే మనకి లభ్యమవుతోంది. రంగారెడ్డి వనస్థలిపురంలో కూరగాయల ధరలు ఈ విధంగా ఉన్నాయి. టమాటా లోకల్ మార్కెట్లో ఇరవై, రైతు బజార్లో పదిహేను. వంకాయ లోకల్ మార్కెట్లో ఇరవై రెండు, రైతు బజార్లో పద్దెనిమిది. బెండకాయ లోకల్ మార్కెట్లో నలభై ఐదు, రైతు బజార్లో నలభై. పచ్చిమిర్చి లోకల్ మార్కెట్లో నలభై, రైతు బజార్లో ముప్పై ఐదు. ఇక కాకరకాయ లోకల్ మార్కెట్లో నలభై రెండుగా ఉంటే రైతు బజార్లో కేవలం ముప్పై ఎనిమిది రూపాయలకే మనకు దొరుకుతుంది. ఇక బీరకాయ లోకల్ మార్కెట్లో నలభై రెండు, రైతు బజార్లో ముప్పై ఎనిమిది. కాలీఫ్లవర్ లోకల్ మార్కెట్లో ఇరవై ఎనిమిది, రైతు బజార్లో ఇరవై మూడు. క్యాబేజ్ లోకల్ మార్కెట్లో పదహారు, రైతు బజార్లో పదకొండు. క్యారెట్ లోకల్ మార్కెట్లో ముప్పై రెండు, రైతు బజార్లో ఇరవై ఎనిమిది. దొండకాయ లోకల్ మార్కెట్లో ఇరవై ఎనిమిది, రైతు బజార్లో కేవలం ఇరవై మూడు.
ఇక బంగాళదుంప లోకల్ మార్కెట్లో ఇరవై ఎనిమిది, రైతు బజార్లో ఇరవై నాలుగు. ఉల్లిపాయ నెంబర్ వన్ రకం లోకల్ మార్కెట్లో ఇరవై ఆరు, రైతు బజార్లో ఇరవై రెండు. గోరుచిక్కుడు లోకల్ మార్కెట్లో నలభై, రైతు బజార్లో ముప్పై ఐదు. ఇక దోసకాయ లోకల్ మార్కెట్లో ఇరవై, రైతు బజార్లో పదిహేను. సొరకాయ లోకల్ మార్కెట్లో పన్నెండు రూపాయలుగా ఉంటే రైతు బజార్లో కేవలం తొమ్మిది రూపాయలు. ఇక పొట్లకాయ లోకల్ మార్కెట్లో ఇరవై ఎనిమిది, రైతు బజార్లో ఇరవై మూడు. అరటికాయ లోకల్ మార్కెట్లో పన్నెండు, రైతు బజార్లో తొమ్మిది. చిక్కుడు లోకల్ మార్కెట్లో డెబ్బై, రైతు బజార్లో అరవై ఐదు. చామదుంప లోకల్ మార్కెట్లో నలభై, రైతు బజార్లో ముప్పై ఐదు. ములగకాడ లోకల్ మార్కెట్లో అరవై, రైతు బజార్లో కేవలం యాభై ఐదు రూపాయలు. ఇక ఆకుకూరల విషయానికి వస్తే లోకల్ మార్కెట్లో ఇరవై, రైతు బజార్లో పదిహేను. కంద లోకల్ మార్కెట్లో అరవై, రైతు బజార్లో యాభై ఐదు. బీట్రూట్ లోకల్ మార్కెట్లో ఇరవై రెండు, రైతు బజార్లో పదిహేడు. కీర లోకల్ మార్కెట్లో ఇరవై ఎనిమిది, రైతు బజార్లో ఇరవై మూడు. ఫ్రెంచ్ బీన్స్ లోకల్ మార్కెట్లో తొంభై రూపాయలుగా ఉంటే రైతు బజార్లో కేవలం ఎనభై ఐదు రూపాయలకే మనకి లభ్యమవుతుంది. ఇక ఖమ్మం ఇల్లందులో రైతు బజార్లో కూరగాయల ధరలు ఈ విధంగా ఉన్నాయి. టమాటా లోకల్ మార్కెట్లో ఇరవై నాలుగు, రైతు బజార్లో పద్దెనిమిది. వంకాయ లోకల్ మార్కెట్లో ఇరవై నాలుగు, రైతు బజార్లో ఇరవై. బెండకాయ లోకల్ మార్కెట్లో ఇరవై నాలుగు, రైతు బజార్లో ఇరవై. పచ్చిమిర్చి లోకల్ మార్కెట్లో నలభై, రైతు బజార్లో ముప్పై ఆరు. కాకరకాయ లోకల్ మార్కెట్లో అరవై, రైతు బజార్లో కేవలం యాభై ఆరు రూపాయలు. ఇక బీరకాయ లోకల్ మార్కెట్లో అరవై అయితే రైతు బజార్లో యాభై ఆరు. ఇక క్యాబేజ్ లోకల్ మార్కెట్లో ఇరవై నాలుగు, రైతు బజార్లో ఇరవై. క్యారెట్ లోకల్ మార్కెట్లో నలభై నాలుగు, రైతు బజార్లో నలభై. ఇక దొండకాయ లోకల్ మార్కెట్లో ఇరవై, రైతు బజార్లో కేవలం పదహారు రూపాయలు. ఇక బంగాళాదుంప లోకల్ మార్కెట్లో ముప్పై, రైతు బజార్లో ఇరవై ఆరు. ఉల్లిపాయ నెంబర్ వన్ రకం లోకల్ మార్కెట్లో ముప్పై అయితే రైతు బజార్లో ఇరవై నాలుగు. గోరుచిక్కుడు లోకల్ మార్కెట్లో యాభై నాలుగు, రైతు బజార్లో యాభై. దోసకాయ లోకల్ మార్కెట్లో ఇరవై నాలుగు, రైతు బజార్లో ఇరవై. సొరకాయ లోకల్ మార్కెట్లో ఇరవై, రైతు బజార్లో కేవలం పదహారు రూపాయలు. ఇక పొట్లకాయ లోకల్ మార్కెట్లో నలభై నాలుగు, రైతు బజార్లో నలభై. అరటికాయ లోకల్ మార్కెట్లో ఇరవై, రైతు బజార్లో పదిహేను. చిక్కుడు లోకల్ మార్కెట్లో వంద, రైతు బజార్లో తొంభై ఆరు. చామదుంప లోకల్ మార్కెట్లో నలభై నాలుగు, రైతు బజార్లో కేవలం నలభై రూపాయలు. ఇక ఆకుకూరలు లోకల్ మార్కెట్లో పద్నాలుగు అయితే రైతు బజార్లో పది రూపాయలు. బీట్రూట్ లోకల్ మార్కెట్లో ముప్పై నాలుగు అయితే రైతు బజార్లో ముప్పై. కీర లోకల్ మార్కెట్లో నలభై నాలుగు అయితే రైతు బజార్లో నలభై రూపాయలు. ఫ్రెంచ్ బీన్స్ లోకల్ మార్కెట్లో వంద రూపాయలుగా ఉంటే రైతు బజార్లో కేవలం తొంభై ఆరుకే మనకి లభ్యమవుతుంది. ఈ విధంగా తెలంగాణలోని వివిధ రైతు బజార్లో వివిధ ఏరియాల్లో ధరలైతే ఈ విధంగా ఉన్నాయి. అంటే లోకల్ మార్కెట్కి రైతు బజార్కి నాలుగు రూపాయల నుంచి దగ్గర ఎనిమిది రూపాయల తేడా అయితే ఖచ్చితంగా ఉంది. ఆంధ్రప్రదేశ్లోని కూరగాయల ధరలు హోల్సేల్ ఇంకా రిటైల్ ఏ విధంగా ఉన్నాయో ఒక్కసారి చూద్దాం. పెద్ద ఉల్లిపాయ హోల్సేల్ ఇరవై ఒకటి అయితే రిటైల్లో ఇరవై నాలుగు నుంచి ఇరవై ఏడు మధ్యలో ఉంది. ఇక చిన్న ఉల్లిపాయ హోల్సేల్లో యాభై ఐదు అయితే రిటైల్లో అరవై మూడు నుంచి డెబ్బై రూపాయల మధ్యలో ఉండగా, టమాటా హోల్సేల్లో ఇరవై, రిటైల్లో ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు. పచ్చిమిర్చి హోల్సేల్లో నలభై ఆరు ఉంటే రిటైల్లో యాభై మూడు నుంచి యాభై ఎనిమిది. ఇక బీట్రూట్ హోల్సేల్లో ముప్పై రెండు అయితే రిటైల్లో ముప్పై ఏడు నుంచి నలభై ఒక్క రూపాయల మధ్యలో ఉంది.
ఇక బంగాళాదుంప హోల్సేల్లో ఇరవై ఆరు అయితే రిటైల్లో ముప్పై నుంచి ముప్పై మూడు. పచ్చి అరటి హోల్సేల్లో తొమ్మిది రూపాయలు అయితే రిటైల్లో పది నుంచి పదకొండు. తోటకూర హోల్సేల్లో పది రూపాయలైతే రిటైల్లో పన్నెండు నుంచి పదమూడు. ఇక ఉసిరికాయ హోల్సేల్లో ఎనభై అయితే రిటైల్లో తొంభై రెండు నుండి నూట రెండు రూపాయల మధ్యలో ఉంది. ఇక బూడిద గుమ్మడి హోల్సేల్లో పద్దెనిమిది అయితే రిటైల్లో ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు. బేబీకార్న్ హోల్సేల్లో యాభై ఆరు అయితే రిటైల్లో అరవై నాలుగు నుంచి డెబ్బై ఒకటి. అరటి పువ్వు హోల్సేల్లో పద్దెనిమిది అయితే రిటైల్లో ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు. క్యాప్సికమ్ హోల్సేల్లో నలభై మూడు అయితే రిటైల్లో నలభై తొమ్మిది నుంచి యాభై ఐదు. ఇక కాకరకాయ హోల్సేల్లో ముప్పై మూడు రూపాయలుగా ఉంటే రిటైల్కి వచ్చేసరికి ముప్పై ఎనిమిది నుంచి నలభై రెండు రూపాయల మధ్యలో ఉంది. ఇక బటర్ బీన్స్ హోల్సేల్లో నలభై ఏడు అయితే రిటైల్లో యాభై నాలుగు నుండి అరవై. చిక్కుడుకాయ హోల్సేల్లో ముప్పై రెండు, రిటైల్లో ముప్పై ఏడు నుంచి నలభై ఒకటి. క్యాబేజీ హోల్సేల్లో ఇరవై రెండు రూపాయలు అయితే రిటైల్లో ఇరవై ఐదు నుండి ఇరవై ఎనిమిది. క్యారెట్ హోల్సేల్లో నలభై అయితే రిటైల్లో నలభై ఆరు నుండి యాభై ఒకటి. ఇక కాలీఫ్లవర్ హోల్సేల్లో ముప్పై రూపాయలుంటే రిటైల్కి వచ్చేసరికి ముప్పై ఐదు నుండి ముప్పై ఎనిమిది రూపాయల మధ్యలో ఉంది. ఇక గోరుచిక్కుడు హోల్సేల్లో నలభై అయితే రిటైల్లో నలభై ఆరు నుండి యాభై ఒకటి. కొబ్బరి హోల్సేల్లో అరవై ఆరు అయితే రిటైల్లో డెబ్బై ఆరు నుండి ఎనభై నాలుగు. ఇక చామదుంప ఆకులు హోల్సేల్లో పదహారు అయితే రిటైల్కి వచ్చేసరికి పద్దెనిమిది నుండి ఇరవై మధ్యలో ఉండగా చామదుంప హోల్సేల్లో ఇరవై ఐదు, రిటైల్లో ఇరవై తొమ్మిది నుండి ముప్పై రెండు. ఇక కొత్తిమీర హోల్సేల్లో పద్నాలుగు అయితే రిటైల్కి వచ్చేసరికి పదహారు నుండి పద్దెనిమిది రూపాయల మధ్యలో ఉంది. ఇక మొక్కజొన్న హోల్సేల్లో ముప్పై ఒకటి అయితే రిటైల్లో ముప్పై ఆరు నుండి ముప్పై తొమ్మిది. దోసకాయ హోల్సేల్లో ఇరవై నాలుగు అయితే రిటైల్లో ఇరవై ఎనిమిది నుండి ముప్పై. కరివేపాకు హోల్సేల్లో ఇరవై ఎనిమిది అయితే రిటైల్లో ముప్పై రెండు నుండి ముప్పై ఆరు. సోయా ఆకులు హోల్సేల్లో పదిహేను అయితే రిటైల్లో పదిహేడు నుండి పంతొమ్మిది. ఇక మునగకాయ హోల్సేల్లో అరవై రూపాయలుంటే రిటైల్కి వచ్చేసరికి అరవై తొమ్మిది నుండి డెబ్బై ఆరు రూపాయల మధ్యలో ఉంది. ఇక వంకాయ హోల్సేల్లో ముప్పై ఐదు అయితే రిటైల్లో నలభై రెండు నుండి నలభై ఐదు. పెద్ద వంకాయ హోల్సేల్లో ముప్పై అయితే రిటైల్లో ముప్పై ఐదు నుండి ముప్పై ఎనిమిది. కంద హోల్సేల్లో నలభై రెండు ఉంటే రిటైల్లో నలభై ఎనిమిది నుండి యాభై మూడు. ఇక మెంతి ఆకులు హోల్సేల్లో పది రూపాయలు అయితే రిటైల్లో పన్నెండు నుండి పదమూడు. ఇక ఫ్రెంచ్ బీన్స్ హోల్సేల్లో యాభై ఒకటి ఉంటే రిటైల్కి వచ్చేసరికి యాభై తొమ్మిది నుండి అరవై ఐదు రూపాయల మధ్యలో ఉంది. ఇక వెల్లుల్లి హోల్సేల్లో తొంభై ఆరు, రిటైల్కి వచ్చేసరికి నూట పది నుండి నూట ఇరవై రెండు. అల్లం హోల్సేల్లో డెబ్బై అయితే రిటైల్లో ఎనభై ఒకటి నుండి ఎనభై ఐదు. పచ్చి ఉల్లిపాయ హోల్సేల్లో నలభై అయితే రిటైల్లో నలభై ఆరు నుండి యాభై ఒకటి. పచ్చి బఠానీ హోల్సేల్లో నలభై ఏడు అయితే రిటైల్లో యాభై నాలుగు నుండి అరవై. దొండకాయ హోల్సేల్లో ముప్పై ఒకటి ఉంటే రిటైల్లో ముప్పై ఆరు నుండి ముప్పై తొమ్మిది రూపాయల మధ్యలో ఉంది. ఇక నిమ్మ హోల్సేల్లో అరవై నాలుగు అయితే రిటైల్లో డెబ్బై నాలుగు నుండి ఎనభై ఒకటి. పచ్చి మామిడి హోల్సేల్లో నలభై అయితే రిటైల్లో నలభై ఆరు నుండి యాభై ఒకటి. ఇక పుదీనా హోల్సేల్లో మూడు రూపాయలుంటే రిటైల్లో కూడా మూడు నుంచి నాలుగు రూపాయల మధ్యలో ఉంది. ఇక మష్రూమ్ హోల్సేల్లో ఎనభై తొమ్మిది, రిటైల్లో నూట రెండు నుండి నూట పదమూడు రూపాయలు. ఇక ఆవాల ఆకులు హోల్సేల్లో పదిహేడు రూపాయలు అయితే రిటైల్కి వచ్చేసరికి ఇరవై నుండి ఇరవై రెండు రూపాయల మధ్యలో ఉంది.
ఇక బెండకాయ హోల్సేల్లో ముప్పై మూడు ఉంటే రిటైల్లో ముప్పై ఎనిమిది నుండి నలభై రెండు. గుమ్మడి హోల్సేల్లో ఇరవై రూపాయలు అయితే రిటైల్లో ఇరవై మూడు నుండి ఇరవై ఐదు. ముల్లంగి హోల్సేల్లో ఇరవై ఐదు అయితే రిటైల్లో ఇరవై తొమ్మిది నుండి ముప్పై రెండు. ఇక బీరకాయ హోల్సేల్లో ముప్పై రూపాయలు ఉంటే రిటైల్లో ముప్పై ఐదు నుండి ముప్పై ఎనిమిది. శాలెట్ ఉల్లిపాయ హోల్సేల్లో ముప్పై ఆరు రూపాయలు అయితే రిటైల్కి వచ్చేసరికి నలభై ఒకటి నుండి నలభై ఆరు రూపాయల మధ్యలో ఉంది. ఇక పొట్లకాయ హోల్సేల్లో ముప్పై రూపాయలుగా ఉంటే రిటైల్లో ముప్పై ఐదు నుండి ముప్పై ఎనిమిది. గోంగూర హోల్సేల్లో పదమూడు రూపాయలు అయితే రిటైల్లో పదిహేను నుండి పదిహేడు. పాలకూర హోల్సేల్లో పది రూపాయలు అయితే రిటైల్లో పన్నెండు నుండి పదమూడు. ఇక చిలగడదుంప హోల్సేల్లో యాభై ఐదు రూపాయలుగా ఉంటే రిటైల్కి వచ్చేసరికి అరవై మూడు నుండి డెబ్బై రూపాయల మధ్యలో ఉంది. ఈ విధంగా ఆంధ్రప్రదేశ్లో కూరగాయల ధరలు ఉన్నాయి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి Agmarks.